నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు వీడియో అండి, నిజంగా ఎవరైతే అప్పుల బాధల్లో మునిగిపోయి ఉన్నారో, ఎవరైతే బంగారాన్ని తాకట్టులో పెట్టి ఇబ్బంది పడుతూ ఉన్నారో విడిపించుకోలేక, అలాంటి వాళ్ళందరికీ కూడా అండి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. నిజంగా చాలా శక్తివంతమైన ఒక వీడియో అండి. మనకి పదకొండు రోజులలో ఐదు లక్షల రూపాయలు ఈ విశ్వం నాకు అందించిందండి. నిజంగా చాలా కష్టపడుతున్న రోజుల్లో బంగారాన్ని విడిపించుకోలేక వాళ్ళు ఏలం వేయటానికి కూడా సిద్ధమవుతున్న సమయంలో బంగారాన్ని విడిపించుకోవడానికి ఇప్పుడున్న రోజుల్లో అండి మనం బంగారం కొనాలి అని అంటే కష్టం. అందువల్ల ఉన్న బంగారాన్ని మనం కాపాడుకోగలగడానికి మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అలాంటి వాటిల్లో ఈరోజు చూపించబోయే ఈ ప్రయత్నం అనేది చాలా వరకు కూడా పనిచేస్తుందండి. మీరు కూడా ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇంకా పరిహారం ఏంటి అని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒక చిన్న లైక్ చేశారు అని అంటే చాలా పెద్ద సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా అండి మనం ఎన్నో రకాల పరిహారాలు చూసాం. అంటే ఏంజల్ నెంబర్స్ ద్వారా చూసాం, మ్యా మేనిఫెస్టేషన్ చేసాము, లా ఆఫ్ అట్రాక్షన్ చూసాము, స్విచ్ వర్డ్స్ చూస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే నిజంగా ఒక విషయం అండి, నాకు నిజంగా మనందరం అనుకుంటూ ఉంటాం బంగారాన్ని అవసరానికి గబాలను పెట్టేస్తూ ఉంటామండి తాకట్లో. అది మనం అనుకున్నప్పుడు వెంటనే విడిపించుకోలేమండి. ఎంత డబ్బు ఉన్న వాళ్ళైనా సరే, డబ్బు మనీ మన దగ్గర ఉంది అయినా సరే బ్యాంకుకి వెళ్ళి కట్టి విడిపించుకోవాలి అని అన్నా కూడా టక్కున వెళ్ళలేము. అది విడిపించుకోవాలన్నా ఆ డబ్బు అనేది వేరే దానికి ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలా అవసరానికి ఖర్చు అయిపోయిన తర్వాత ఆ డబ్బు అనేది ఇంకా మనకి ఆ బంగారం అనేది ఇంకా టైం ఉంది కదా విడిపించుకోవచ్చులే అనుకొని వెయిట్ చేస్తూ ఉన్న సమయంలో వన్ ఇయర్ అయిపోయింది మేడం, మీరు రెన్యువల్ చేయలేకపోతే కనుక ఇంకో మనకి వడ్డీ మీద వడ్డీ వేసేస్తూ ఉంటారు, లేదంటే ఏలం వేసేస్తూ ఉంటారు ఆ బంగారం బ్యాంకులో. అందరము అండి ఏదో ఒక ఇల్లు కొనడం కోసమో దేనికో అవసరానికి మనం బంగారాన్ని ఖచ్చితంగా పెడుతూ ఉంటాం. అలాగే నేను ఒక సిచ్యువేషన్లో బంగారాన్ని బ్యాంకులో పెట్టడం, అది విడిపించుకోలేక మనం ఈ పరిహారం చేయడం అనేది జరిగిందండి. మనం చేసి మంచి రిజల్ట్ పొందిన తర్వాతే మనందరము కూడా మీకు తెలియచేస్తున్నాం అనమాట, మీరు చేసి మంచి ప్రయోజనాన్ని పొందాలి అని. అలాగే ఈ ఈ పరిహారానికి ఏం కావాలి అని అంటే అండి, నిజంగా water మేనిఫెస్టేషన్ అండి. వాటర్తో చేసే మేనిఫెస్టేషన్కి నిజంగా పవర్ఫుల్ అయిన శక్తి అనేది ఉంటుందండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది. వాటర్ని మార్నింగ్ లేవగానే ఒట్టి గ్లాస్ water తాగితేనే మనకు ఒక మంచి ఫ్రెష్నెస్ అనేది దొరుకుతుందండి. మనం ఇంకేదైనా తాగినా తాగకపోయినా వాటర్ని మాత్రం మనం తాగితే నిజంగా మంచి హెల్త్కి మంచిది, ప్లస్ మన మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది. అంతేకాకుండా అలాంటి ఒక మేనిఫెస్టేషన్, water మేనిఫెస్టేషన్ ఈరోజు చూస్తున్నామండి మనీతో కలిపి. అంటే వాటర్ని రోజు కూడా రాత్రిపూట పడుకునేటప్పుడు అండి మీరు ఒక లెవెన్ డేస్ అండి, నైన్ డేస్ కానీ ఒక లెవెన్ డేస్ కానీ మీరు సెవెన్ డేస్ దగ్గర నుంచి మీకు ఎన్ని రోజులైతే మనీ వచ్చేంత వరకు, నేనై నాకైతే లెవెన్ డేస్ పట్టిందండి. మీరు చేస్తే మీకు ఎన్ని రోజులు పడుతుందో అన్ని రోజులు అయ్యేంత వరకు కూడా మీకు త్రీ డేసే పట్టొచ్చు, ఫైవ్ డేస్ పట్టొచ్చు. అలా మేనిఫెస్టేషన్ చేస్తే కనుక నిజంగా అండి మీరు మీ ఎంతైతే మనీ కావాలని అనుకుంటున్నారో అది ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో విశ్వం మీ దగ్గరికి అందించడం అనేది జరుగుతుందండి. అది ఆ మేనిఫెస్టేషన్ ఎలా చేయాలి అని అంటే కనుక ఒక గ్లాస్ water తీసుకోండి ఫ్రెండ్స్. మామూలుగా గాజు గ్లాస్తో water తీసుకోండి. ఆ water ని మీరు ఏం చేస్తారు అని అంటే పడుకునే ముందు మీరు నిద్రపోవడానికి వెళతాను, ఇంకా మళ్ళీ మధ్యలో లెగము అని అనుకున్నప్పుడు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మళ్ళీ ఫోన్ తీసి చూడడము, ఎవరితో అయినా మాట్లాడడము అలా కాకుండా మైండ్ అనేది చాలా రిలాక్స్గా ఉంచుకుంటూ మీరు ఆ water మేనిఫెస్టేషన్ చేయాలండి. ఆ గ్లాస్ water తీసుకోండి, రెండు చేతులతో పట్టుకోండి. పట్టుకొని ఫస్ట్ అండి water మనం ఏదైతే కనుక చెబుతామో అది ఖచ్చితంగా వింటుందండి. మన మాటలు water కి వినిపిస్తాయి అన్నమాట. పాజిటివ్గా అడిగితే పాజిటివ్గా జరుగుతుంది. అందువల్ల అలాంటి శక్తివంతమైన water కి మీ మనసులో మీ కష్టమేంటో, మీరు ఎలాంటి ఒక విషయం కోసం చేస్తున్నారో water తో చెప్పండి ఫ్రెండ్స్. చెప్పిన తర్వాత నిజంగా ఇలాంటి ఒక అదృష్టాన్ని నాకు ఇచ్చినందుకు, అంటే నేను ఎంతైతే ఒక మనీని మనీ కోసం చేస్తున్నారో, ఎంతైతే బంగారాన్ని విడిపించుకోవాలనుకుంటున్నారో అదంతా కూడా పాజిటివ్గా జరిగిపోయినట్టుగా ఊహించుకుంటూ నేను ఈ పరిహారాన్ని చేస్తున్నాను అని చెప్పి water ని తీసుకొని గాజు గ్లాస్తో, ఆ గాజు గ్లాస్కి మీ దగ్గర ఏదైనా సరే ఒక రూపాయి నోటు ఉంటే కనుక, రూపాయి అంటే ఒక్క రూపాయి కాదండి, యాభై రూపాయల నోటు కానీ లేదంటే వంద రూపాయల నోటు కానీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోటు కానీ ఏదైతే ఉందో ఆ రూ ఆ నోటుని ఈ గాజు గ్లాసుకి చుట్టూ కూడా ఊరికే కా పట్టు చుట్టేసినట్టు పట్టుకోవాలండి గాజు గ్లాసుకి. ఎందువల్లంటే ఆ నోట్ అనేది ఆ water లో రిఫ్లెక్ట్ అవుతుందన్నమాట. రిఫ్లెక్ట్ అవ్వడం వల్ల మనకి ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది water లోకి వెళుతుంది. అలా వెళ్ళిన తర్వాత ఆ water ని మీరు తాగాలండి. రోజు కూడా రాత్రిపూట మీరు ఒక three days, seven days, five days మీకు మనీ వచ్చేంత వరకు కూడా మీరు చేయండి. నాకైతే లెవెన్ డేస్ పట్టింది. మీరు ఇట్లాగా water నోటుని ఆ గాజు గ్లాసుకి చుట్టేసి ఆ నోటుతో కలిపి మీరు ఆ water ని తాగేసేయండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది పాజిటివ్గా జరిగినట్టుగా ఊహించుకుంటూ ధన్యవాదములు యూనివర్స్కి ధన్యవాదములు తెలియజేస్తూ ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు అనుకున్న మనీ అనేది ఏదో ఒక రకంగా మీ దగ్గరికి విశ్వం తీసుకొచ్చేస్తుందండి. మీరు అనుకున్నట్టుగా బంగారం విడిపించుకోవడమో లేదంటే అప్పులు తీర్చుకోవడమో ఖచ్చితంగా జరుగుతుందనమాట. రోజు పడుకునేటప్పుడు నిద్రపోయే ముందు ఈ water ని తాగేసేయండి. ఇలా మేనిఫెస్టేషన్ చేసుకుంటూ ఆ water ని గ్లాస్ చుట్టూ కూడా చుట్టేసి రెండు చేతులతో పట్టుకొని water ని తాగేసేయండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా water కు ప్లస్ మనీకు చాలా దగ్గర సంబంధం అనేది ఉంది కాబట్టి చాలా మంచి కనెక్ట్ అవుతుందన్నమాట. యూనివర్స్కి కనెక్ట్ అవుతుంది. మీరు అనుకునే విషయానికి ప్రతి విషయాన్ని కూడా ధన్యవాదములు మాత్రం చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.